கமிட்மெண்ட் சாஹிப்பு கமிட்மெண்ட் பத்திரிகை சாஜம் சாஜம் இவ்வளோ தெலங்கான வார்த்தை காவச்சு அதுக்காக பார்லமெண்ட் பார்த்து காவிரி

భారతీయ జనతా పార్టీ కులానికి మనస్ఫూర్తిగా ఆశీర్వదించినటువంటి సందర్భంలో లోక్సభ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలలో మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కావాలని దానిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా నిన్ను మనతో పెరగకుల సోదరులందరూ కూడా మద్దతు పలకాలని బీసీలందరూ ఐక్యంగా ఉండాలని ఈ యొక్క ఆత్మీయ సభలో ఆత్మీయ సన్మాన సభలో మేమంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది గొప్పగా దేశాన్ని పరిపాలిస్తూ ప్రపంచంలోనే భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెంపొందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా వెనక కుల సోదరులంతా కూడా ఉండాలని తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్లమెంట్ నియోజకవర్మైనా కావచ్చు కావచ్చు కరీంనగర్లో బండి సంజయ్ కుమార్ కావచ్చు బూర నరసేగౌడ్ గారు కావచ్చు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు సంపూర్ణ మద్దతు ప్రకటించే విధంగా ఈ యొక్క సభ తీర్మానం చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీ పెరుగు కులానికి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటామని ఎక్కడ అవకాశం వచ్చినా ఏ అవసరం వచ్చినా భవిష్యత్తులో రేపు శాసనసభలో ఐదు సీట్ల వరకు పెంచే విధంగా ప్రయత్నం చేస్తామని జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ మనస్ఫూర్తిగా ప్రకటిస్తున్నది రేపు స్థానిక సంస్థలలో ఎక్కడ పెరుగు కుల గెలిచే అవకాశం ఉన్నా భారతీయ జనతా పార్టీ బీసీలకు అండగుంటున్నటువంటి పార్టీ కాబట్టి కుకులస్తులంతా కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా పేరు పేరున